హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ప్రస్తుతం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న విషయం B R S M L C Kalvakuntla Kavitha arrest. So నిన్న సాయంత్రం ఆమె ఇంట్లో సోదాలు జరగడం, arrest వారెంట్తో ఆమెను arrest చేయడం, హుటాహుటిన రాత్రి ఎనిమిది గంటలకి delhi తరలించడం, ఈరోజు అవెన్యూ కోర్టులో హాజరుపరచడం. సో ఈరోజు రేపు కోర్టు సెలవు కాబట్టి బెయిల్ దరఖాస్తు కూడా అది ముందుకు సాగలేదు. సో పది రోజుల పాటు కస్టడీకి అడిగారు ed అధికారులు, కానీ ఏడు రోజుల పాటు కస్టడీకి అప్పగిస్తూ కోర్టు తీర్పు చెప్పింది. సో ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఒక సంవత్సరం పైగా కాలంగా kavitha మీద లిక్కర్ స్కామ్ కేసు నడుస్తూ ఉంది. అప్పట్లో ed ఆమెను దోషిగా కూడా ప్రకటించింది. అలాగే ఆమెతో కలిసిన చాలామందిని arrest చేశారు. delhi డిప్యూటీ సీఎం కూడా arrest అయ్యి ఆయన కూడా ఇప్పటికీ లోపలే ఉన్నాడు. సో చాలామందిని ఒంగోలుకి చెందిన వాళ్ళని, చెన్నై వాళ్ళని చాలామందిని arrest చేయడం జరిగింది. చాలామంది ఆమె పేరు చెప్పడం కూడా జరిగింది. కానీ అప్పట్లో ఎందుకు kavithaను arrest చేయలేకపోయారు? సో ఎన్నికలు వస్తున్నాయి అంటే గడిచిన ఎమ్మెల్యే ఎలక్షన్స్కు ముందు arrest జరిగితే సానుభూతి పెరుగుతుంది లేదా bjpకి సీట్లు తగ్గుతాయని భావించారా? అప్పుడు ప్రతిపక్షాలు కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యంగా చాలామంది దీన్ని వ్యతిరేకిస్తూ bjp brs ఒకటే, వాళ్ళిద్దరు కలిసి డ్రామాలు ఆడుతున్నారని చాలా విమర్శలు చేయడం కూడా జరిగింది. దానికి bjp వాళ్ళు కూడా సమాధానం చెప్పారు. ఏది ఏమైనా ఇప్పటికీ arrest జరగడం అన్నది ప్రతిపక్షాలకైతేనేమి, చాలామంది మహిళా లోకానికి, ముఖ్యంగా తెలంగాణ మహిళా లోకానికి చాలా సంతోషం కలిగించే వార్త. ఎందుకంటే ఒక మహిళ అయ్యుండి లిక్కర్ దందా చేయటం, సౌత్ ఇండియన్ ఈ లిక్కర్ మొత్తం ఏదైతే ఉందో ఈ గ్రూప్కి ఆమె లీడర్గా వ్యవహరించడం, ఈ ఏదైతే మనీ మ్యాటర్స్ ఉన్నాయో ఆమె సెటిల్ చేయడం, మనీ లాండరింగ్ కూడా చేయడం, ఎందుకంటే హైదరాబాద్ నుంచి delhi కొంతమందికి డబ్బులు పంపించడం లాంటివి జరిగాయి కనుక నిజంగానే arrest చేయాలన్నది అప్పుడు డిమాండ్స్ వచ్చాయి. కానీ bjp వాళ్ళు పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు సడన్గా ఎంపీ ఎలక్షన్స్ అంటే ఇవాళ ఎన్నికల ప్రకటన వచ్చింది, ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైంది. ఈరోజు ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ అయ్యే ముందు రోజు అంటే నిన్న సాటర్డే రోజు ఈ అనూహ్య పరిణామం చోటు చేసుకోవటం, ఆమెను arrest చేయడం ఇవన్నీ జరిగాయి. ఎందుకు మరి అప్పట్లో లేని సానుభూతి ఇప్పుడు రాదా? bjpకి నష్టం కలిగించదా అంటే కలిగిస్తుంది. ఇదంతా పెద్ద డ్రామా అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఎందుకంటే అప్పట్లో bjp brs ఒకటే అని రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులైతేనేమి, క్షేత్రస్థాయి కార్యకర్తలైతేనేమి ఆ నినాదాన్ని గట్టిగా జనాల్లోకి తీసుకువెళ్ళటం, నిజంగా ఆ నినాదం పనిచేయటం, కాంగ్రెస్ అధికారంలోకి రావటం మనం చూసాం. సో మరి ఇప్పుడు పనిచేయదా అంటే ఇప్పుడు ఏమంటున్నారు, ఇప్పుడు రాజకీయ మేధావులు చెప్తున్న మాట ఏంటంటే ఇదంతా kcr modi తెలిసే జరిగింది kavitha arrest. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో bjp కి ఎంపీ సీట్లు వచ్చే పరిస్థితి లేదు, కాంగ్రెస్ బలంగా ఉంది, మొత్తం సీట్లు వాళ్లే గెలుచుకుంటామని చెప్తున్నారు. అలాగే ఇప్పుడు brs మీద సానుభూతి పెరిగితే కొన్నైనా ఎంపీ సీట్లు గెలుచుకోవచ్చు, రేపు ఎన్డీఏలో భాగస్వామ్యం అయి modi ప్రధానమంత్రి అయ్యేదానికి brs ఎంపీలు ఉపయోగపడతారు అన్నది చాలామంది చెప్తున్నమాట. ఇందులో ఎంతో కొంత వాస్తవం లేకపోలేదు. అందుకే చూడండి, నిన్న నిన్నటి నుంచి జరుగుతున్న పరిణామాలు, ఒక ktr ఒక్కడే ed అధికారులతో గొడవ పడ్డం, వాళ్ళని వాళ్ళతో విభేదించడం, తర్వాత వాళ్ళ మీద ఘర్షణ పడ్డం. ఆ సందర్భంగా ఇవాళ ktr కూడా arrest వారెంట్ జారీ అయింది. మరి arrest చేశారో లేదో తెలియదు, ఇంకా వార్తల్లో చేస్తారో లేదో కూడా తెలియదు. సో ఏది ఏమైనా ఇదంతా పెద్ద డ్రామా అని చెప్పి సో కాంగ్రెస్ నాయకులు పబ్లిక్గానే చెప్తున్నారు. చూడాలి. ఈ ఈ తరుణంలో ఇవాళ ఎన్నికల నోటిఫికేషన్ రావటం, దేశవ్యాప్తంగా ఎంపీ ఎన్నికలకి నోటిఫికేషన్ ప్లస్ దాంతోపాటు నాలుగైదు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలకి, అంటే ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు కూడా నోటిఫికేషన్ వచ్చేసింది, డేట్లు కూడా అనౌన్స్ చేశారు. సో మే జూన్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయ్యే అవకాశం ఉంది అక్కడ. సో కేంద్రంలోనైతే నాలుగు వందల సీట్లతో తిరిగి మేమే అధికారంలోకి వస్తాము అని modi, ఎందుకంటే ప్రస్తుతం తెలంగాణలోనే తిరుగుతున్నాడు ఆయన. చూడండి, నిన్న ed రావటం, ఇవాళ నిన్న ఆ తర్వాత modi రావటం, సభలు పెట్టడం, రోడ్ షోలు చేయటం, ఇదంతా కాకత కాకతాళీయంగా జరిగిందా అంటే కాదు. సో ఇదంతా ఒక ప్లాన్ ప్రకారమే జరిగింది అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు. మరి లోగుట్టు పెరుమాళ్ళ కెరక అంటాం. సరే, ఈ రాజకీయ ఎత్తుగడల్లో ఇది ఏ భాగమో చెప్పలేము మనము, ఎలాంటి ప్లాన్ సిద్ధం చేస్తున్నారు. ఎందుకంటే సెంటర్లో రెండోసారి కూడా అధికారం చేపట్టి చాలా పవర్ఫుల్ నాయకుడిగా modi ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆయన మన్ననలు అందుకుంటున్నాడు. సో ఈసారి కూడా modi అధికారంలోకి వస్తే బాగుంటుంది అని అందరూ భావిస్తున్నారు. సో కొంతవరకు అంటే కొన్ని విషయాల్లో అలాగని చెప్పి కాంగ్రెస్ ఇన్ని సంవత్సరాలుగా డెబ్బై ఐదు సంవత్సరాలుగా దేశాన్ని నాశనం చేసింది అని వీళ్ళు చెప్పడం కూడా చాలా తప్పు. ఎందుకంటే కాంగ్రెస్ ఎన్నో పనులు చేసింది. అప్పట్లో బ్రిటిష్ వారు మనకి ఏమీ లేకుండా అంతా దోచుకొని కేవలం ఖాళీ ఈ చేతులతో మనల్ని రోడ్డు మీద నిలబెట్టి వదిలేసి వెళ్ళిపోయారు వాళ్ళు. ఆ రోజుకి టెలికమ్యూనికేషన్ వ్యవస్థ కానీ, రైల్వే వ్యవస్థ కానీ, ఇంకొకటి ఇంకోటి ఏదైనా వీటన్నిటినీ సరిదిద్ది ఒక రూపానికి తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇది నిజం, మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. కాంగ్రెస్ పార్టీలో ఎన్నో అసలు గొప్ప గొప్ప పథకాలు వాళ్ళు తీసుకొచ్చారు. ఇందిరాగాంధీ టైంలోనైతేనేమి, బ్యాంకులను జాతీయం చేయడం అయితేనేమి, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, విద్యా హక్కు, ఇంకా చాలా భాక్రా నంగల్, ఇవాళ నాగార్జున సాగర్, ఇవన్నీ నిర్మించింది వాళ్ళే. ఇందిరమ్మ ఇల్లు కానీ, రాజీవ్ గాంధీ గృహకల్ప కానీ, ఆ తర్వాత అలాగే రహదారులు, ఇవన్నీ చాలా ప్రాజెక్టులు తీసుకొచ్చారు. కాంగ్రెస్ వాళ్ళు ఏమీ చేయలేదు అని bjp వాళ్ళు చెప్పడం అది మూర్ఖత్వం. సో bjp చెప్పుకోవడానికి ఒకటే మిగిలింది, ఏంటంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ, కాశ్మీర్కి స్వయం ప్రతిపత్తి కల్పించడం. ఎందుకంటే రేపు జరగబోయే ఎన్నికల్లో సాధారణ ఎన్నికలు కాశ్మీర్లో కూడా నిర్వహిస్తామని ప్రకటించారు. దానికి కూడా నోటిఫికేషన్ వచ్చింది. మంచిదే, మంచి పరిణామమే. ఎందుకంటే ఎప్పుడు హత్యలతో, దొమ్మిలతో, దోపిడీలతో మారుమోగిపోయిన కాశ్మీర్ ప్రాంతం ఇవాళ సాధారణ ఎన్నికలు జరగబోతున్నాయి. ప్రజాస్వామ్యబద్ధంగా ఒక నాయకుడు ఎన్నిక కాబోతుంది, ఒక ప్రభుత్వం అనేది. గ్రేట్. bjp చేసింది అదొకటే తప్ప మనకు తెలిసి ఏవో కొన్ని ఒకటి రెండు పథకాలు ఉన్నాయి తప్ప కాంగ్రెస్ చేయలేదు అని మాట్లాడడం సరికాదు. సో వాళ్ళు చేశారు, మీరు కూడా చేస్తున్నారు, మంచిదే. కాకపోతే modi వచ్చిన తర్వాత భారతదేశానికి ఒక ధైర్యం వచ్చింది. అది మాత్రం ఒప్పుకోవచ్చు ఒక జర్నలిస్ట్గా, నేను కూడా ఒప్పుకుంటున్నాను. ఎందుకంటే ప్రపంచంలో modi హవా ఉంది. ఎందుకంటే ఒక ధైర్యం ఉన్న నాయకుడు మన దేశానికి అవసరం, అది అది modi లో ఉంది. సో అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక డెసిషన్ మేకర్ అనేవాడు. ఎందుకంటే జగన్ ఇప్పుడు తను చాలా పవర్ఫుల్, చాలా చక్కగా ఆలోచిస్తాడు. సో అతన్ని ఓడించడానికి bjp, తెలుగుదేశం, జనసేన వీళ్ళు ముగ్గురు ఏకమయ్యారు. చూడాలి మరి ఏం జరుగుతుంది. ప్రజలు తలుచుకుంటే ఎంతమంది కలిసినా జగన్ గెలుపును ఆపలేరు. సో ఇవన్నీ పక్కన పెడితే ప్రస్తుతం kavitha. సో kavitha విషయం చాలా హాట్ హాట్గా ఉంది. చాలామంది brs లీడర్స్ అందరూ వాళ్ళ శ్రేణులన్నీ చాలా ఆందోళన చేస్తున్నాయి, ఇది అక్రమ arrest అని, అదని ఇదని. చూద్దాం, ఎందుకంటే కోర్టు తెలుస్తుంది రేపు. ఇందులో ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి. రేపటి రోజున kavitha నిర్దోషి అని తేలితే ఇన్ని రోజులు ఆమె చుట్టూ తిరిగిన ట్రోల్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఆమెకు జరిగిన అవమానాన్ని ఎవరు తిరిగి తెస్తారు ఆ గౌరవాన్ని? సో అది కూడా ఆలోచించాలి. ed లాంటి స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థలు ఒక ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేయడం అనేది చాలా తప్పు. ఎందుకంటే ప్రజలు ఈరోజు ఏ ప్రభుత్వాన్ని నమ్మలేని పరిస్థితిలో ఉన్నారు. కేవలం కోర్టుల్ని, ఈడీని, ఐటీని వీళ్ళందరినీ నమ్ముతున్నారు. సో వాళ్ళు కూడా నమ్మకం పోగొడితే ఓటేసే జనాలను ఎవరు నమ్మాలి ఇంకా? సో ed లాంటి సంస్థలు ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం అయినా అధికారంలో ఉన్నప్పుడు వాళ్లకు తొత్తులుగా మారి పనిచేయకూడదు. ఎందుకంటే వాళ్ళు నిస్వార్థంగా పనిచేయాలి, వాళ్ళు నిజాయితీగా పనిచేయాలి. దోషులు ఎంతటి వారైనా, ఏ పార్టీ వారైనా సరైన ఎంక్వైరీ చేసి వాళ్ళను ప్రజల ముందు, కోర్టు ముందు నిలబెట్టడం ed బాధ్యత. సో అలాగే ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ప్రజలు కూడా ఇప్పుడు నిరాశకు గురైపోయి రేపు ఏ పార్టీకి ఓటు వేయకూడదు, ఎందుకు ఇలాంటి సంస్థలు కూడా ఇలా పనిచేస్తున్నాయి అనుకుంటే చాలా తప్పు. సో bjp అధికారంలో ఉందని చెప్పి ఇప్పుడు ed bjp కి అనుకూలంగా ప్రధానమంత్రి చెప్పినట్టు అనుకూలంగా పనిచేయడం అనేది చాలా తప్పు. సో kavithaను arrest చేశారు, ఆమె నేరస్తురాలైతే కోర్టు శిక్షిస్తుంది. సో అది దానికి ఎవరు అతీతులు కాదు, తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే. సో ఇప్పటికైనా ed విచారణ అన్నది పారదర్శకంగా ఉండాలి అని అందరూ కోరుకుంటున్నారు, జర్నలిస్ట్ లోకం కూడా కోరుకుంటుంది. మేము ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఫోర్త్ ఎస్టేట్గా పనిచేస్తున్నాం. సో మేము కూడా అదే ఆశిస్తున్నాం. సో ఒకసారి ఆలోచించాలి ఈ దర్యాప్తు సంస్థలు కూడా, అలాగే ప్రభుత్వాలు కూడా. మీకు ఎదురు తిరిగి ప్రతిపక్షాల్లో ఉన్న వాళ్ళ మీద ఈడీని ప్రయోగించి వాళ్ళని అణగదొక్కి వాళ్ళని భయపెట్టి, ఇది కాదు కదా ప్రజాస్వామ్యం. నిజంగా మీ పరిపాలన నచ్చి మీరు నచ్చితే మీకు ఓట్లేస్తారు, మీరు గెలుస్తారు ఖచ్చితంగా. నాలుగు వందలు కాదు ఇంకా ఎక్కువ కూడా రావచ్చు. సో ఆ పద్ధతిలో ఉండండి. నాకు తెలిసి రాజకీయం ఇప్పుడు అలా లేదు, ఒకప్పటి రాజకీయం కాదు. సో సమూల మార్పు రావాల్సిన అవసరం ఉంది. చూద్దాం ఎప్పుడు వస్తుందో. సో మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Like చేయండి, Share చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాల్ని comment రూపంలో తెలియజేయండి. సో BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని Subscribe చేసి ఆ పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు అందిస్తాను. సో thank you మిత్రులారా. This is B V R Rao signing off.